ఇప్పటికీ గొడవలు అవుతున్నాయి. ఈ తలనొప్పి మనసుకు ఎక్కేసింది. ఇంకేంటే ఈ సీలింగ్ ఫ్యాన్లు ఉరి ఇది సీన్ కాదు, ముందు అసలు మనసులో ఆలోచన
అదే అదే
1994 డిసెంబర్ 18 గరికపాటి గారి జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజు. జీవితంపై విరక్తితో ఆయన ఓ దారుణమైన నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారట. ప్రాణాలు తీసుకోవాలనుకున్నారట. ఆయన ఎందుకలా అనుకున్నారు? ప్రాణాలు తీసుకోవాలనుకున్న మనిషి ఎందుకు ఆగిపోయారు? ఇప్పుడు ఇంత స్థాయిలో ఉండడానికి కారణం ఏంటి? గరికపాటి గారు ప్రవచనాలు చెప్పడమే కాదు, పాటించడంలోనూ ముందుంటారు. ఆయన గురించి చాలామందికి తెలియని, ఆయనే స్వయంగా చెప్పిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకోసం. గరికపాటి గారు ఎందుకు ప్రాణాలు తీసుకోవాలని అనుకున్నారు? గరికపాటి గారు విజ్ఞాన కాలేజీలో 5 ఏళ్ల పాటు పనిచేశారు. అక్కడ పని ఒత్తిడి ఎక్కువగా ఉండటంతో పని మానేశారు. కొంతమంది మిత్రులను కూడగట్టుకుని కోనసీమ రెసిడెన్షియల్ పేరిట కాలేజీ పెట్టారు. ఆ కాలేజీకి ఆయన ప్రిన్సిపల్గా ఉండేవారు. అయితే కొన్నాళ్లకే భాగస్వాముల మధ్య గొడవలు మొదలయ్యాయి. గరికపాటి గారిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. గొడవ పడి మరీ ప్రిన్సిపల్ పదవి నుంచి దించేశారు. రోజు రోజుకు గొడవలు పెరుగుతున్నాయి. గరికపాటి గారు భరించలేకుండా ఉన్నారు. వేరే కాలేజీలో ఉద్యోగం కోసం అప్లై చేశారు. ఉద్యోగం వచ్చింది. చేరటమే తరువాయి. అలాంటి టైంలో ఆయనకు పెద్ద షాక్ తగిలింది. ఆ కాలేజీలో ఎవరో చేసిన తప్పు కారణంగా దాదాపు 200 మంది పోస్టులు పోయాయి. గరికపాటి గారికి ఉద్యోగం రాకుండానే పోయింది. ఆయనకు దిగులు పట్టుకుంది. తన సొంత కాలేజీలో జరుగుతున్న గొడవలతో మనసు బాగా దెబ్బతింది. ఏం చేయాలో అర్థం కాలేదు. సొంత కాలేజీలో మిత్రులతో గొడవలు మనసుకు ఎక్కాయి. ఓవైపు సొంత కాలేజీ గొడవలు, రావాల్సిన ఉద్యోగం రాకపోవటం, ఇదంతా తట్టుకోలేకపోయారు. లోకాన్ని విడిచి వెళ్లిపోవాలనుకున్నారు. 1994 డిసెంబర్ 18వ తేదీ రాత్రి చివరగా తనకు ఇష్టమైన పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టారు. ఆ పుస్తకంలోని కొన్ని పద్యాలు ఆయనలో మార్పు తీసుకువచ్చాయి. తన ప్రయత్నం మానుకున్నారు. తర్వాత ప్రవచనకారుడిగా మారారు.
కాదు, ముందు అసలు మనసులో ఆలోచన బాధ బాగా నీరసపడిపోయి చూస్తుంటే ఇది కనపడగానే నిరుత్సాహం వచ్చేసింది.
అదే అదే నిరుత్సాహపడిపోయారు. అది.
చిరాకు.
1978 నుంచి 1988 వరకు ఆయనకు దేవుడంటే పడేది కాదు. ఆర్ఎస్ఎస్ వాళ్లతో ఎప్పుడూ గొడవ పడేవారు. జీవితంలో తగిలిన దెబ్బల కారణంగా దేవుడంటే నమ్మకం కలిగింది. 1988 తర్వాత నుంచి భగవద్గీత చదవడం మొదలుపెట్టారు. గరికపాటి గారు ఇంత పెద్ద సక్సెస్ అవ్వటానికి ఓ పెద్ద కారణం ఉంది. ప్రతిదీ సమయానికి చేయడం ఆయనకు అలవాటు. అంతా టైం టేబుల్ ప్రకారం చేస్తూ ఉంటారు. దాదాపు 25 ఏళ్ల నుంచి ఒకే టైం టేబుల్ ఫాలో అవుతున్నారు. కరెంట్ అఫైర్స్ మీద పట్టు కోసం ప్రతిరోజు ఉదయం పేపర్లు చదువుతారు. ఆ రోజు సాయంత్రం ప్రవచనాల టైంలో ట్రెండింగ్ టాపిక్ గురించి మాట్లాడతారు. లిరిక్ రైటర్ గా సినిమాల్లో ఆయనకు చాలా అవకాశాలు వచ్చాయి. తన భావాలకు, మనసుకు సినిమాల్లో స్వేచ్ఛ ఉండదని భావించి వద్దనుకున్నారు. పాపం గరికపాటి గారి జీవితంలో ఒక దురదృష్టకర సంఘటన ఏంటంటే, ఆయన సినిమాల్లో మంచి రచయితల గురించి చెబుతూ అనంత శ్రీరామ్ పేరు కూడా చెప్పారు. చాలా బాగా పాటలు రాస్తాడు అన్నారు. చిరంజీవితో వివాదం సందర్భంలో అనంత శ్రీరామ్ గరికపాటి గారిని టార్గెట్ చేసి ఆయన్ని గరికతో పోల్చాడు.
నేను బ్రహ్మాస్త్రం అయ్యేను అని చెప్పి గరిక గర్వపడే కంటే ఒక వ్యక్తి మంత్రించడం వల్ల నేను బ్రహ్మాస్త్రం అయ్యేను అని వినయంగా ఒప్పుకుంటే ఆ గరికకి విలువ పెరుగుతుంది.
గరికపాటి గారు స్వదేశీ వస్తువులను ఎక్కువగా వాడుతుంటారు. స్వదేశీ బ్రాండ్ పతంజలి వస్తువుల్ని ఎక్కువగా వాడతారు. ఆయనకు సీనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. అందుకే టీడీపీ అంటే అభిమానం ఎక్కువ. ఈ కారణంగా ప్రవచనాలు చెప్పుకునేవాడికి రాజకీయాలు ఎందుకు అని చాలా మంది తిట్టారట.
తాడేపల్లిగూడెం కళాశాలలో చదువుకునే రోజుల్లో ఎన్టీఆర్ అభిమాన సంఘానికి నేను ఏదో ఉపాధ్యక్షుడు అపాధ్యక్షుడు ఏదో ఉండేది. మా అభిమానాలు మావి.
ఈమె గరికపాటి గారి మొదటి భార్య కామేశ్వరి సరస్వతుల. ఈ వీడియో 9 నెలల క్రితానిది. ఇద్దరు విడిపోయి దాదాపు 20 ఏళ్ళు అవుతోంది. గత కొన్ని నెలల నుంచి ఎవరి జీవితాల్లో వారు ప్రశాంతంగా ఉన్నారు. కామేశ్వరి గారు గరికపాటి గారి గురించి మళ్ళీ ఎలాంటి వీడియో పెట్టలేదు. కానీ యూట్యూబ్లో మాత్రం 2 రోజుల నుంచి గరికపాటి గారి 2 పెళ్లిళ్లపై పెద్ద రచ్చ జరుగుతోంది. 2 రోజుల క్రితం ఓ యూట్యూబ్ ఛానల్ గరికపాటి గారి జీవితంపై ఓ వీడియో చేసింది. ఆయన 2 పెళ్లిళ్లు వివాదాల గురించి హైలైట్ చేస్తూ ఆ వీడియో సాగుతుంది. కొన్ని గంటల తర్వాత మరో వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోకు గంటల్లోనే కొన్ని లక్షల వ్యూస్ వచ్చాయి. ఒక రోజులో 1 మిలియన్ వ్యూస్ కూడా వచ్చాయి. అంతే, యూట్యూబ్ లో మిగిలిన ఛానల్ కూడా క్యూ కట్టాయి. గరికపాటి గారి 2 పెళ్లిళ్లపై వీడియోలు చేయడం మొదలుపెట్టాయి. చీకటి కోణాలు, నమ్మలేని నిజాలు అంటూ టైటిల్స్ పెట్టి పాత వీడియోలు సైతం పోస్ట్ చేస్తున్నాయి. కొన్ని టైటిల్స్ మరీ అభ్యంతరకరంగా ఉన్నాయి. కొన్ని వీడియోల్లో మ్యాటర్ ఆయన జీవితాన్ని, ఇంతవరకు సాధించిన విజయాలను తక్కువ చేస్తున్నట్లుగా ఉన్నాయి. ప్రతి మనిషి జీవితంలో కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి. వాటిని పబ్లిక్ లో పెట్టి అది కూడా నెగిటివ్ గా ప్రొజెక్ట్ అయ్యేలా వీడియోలు చేయటం ఎంతవరకు సమంజసం అన్నది ఆయన అభిమానుల ఆవేదన. ఈ వీడియోలో గరికపాటి గారి రెండో వివాహం, ఇతర అత్యంత వ్యక్తిగత విషయాల గురించి చెప్పదలుచుకోలేదు. ఆయన పెళ్లిళ్ల గురించి కొంతమంది చేసిన వీడియోలపై వేల సంఖ్యలో అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. తమ కోపాన్ని, ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. గరికపాటి గారిని సపోర్ట్ చేస్తూ వీడియో పెట్టిన ఛానల్ను తిడుతూ చేసిన కామెంట్లలో టాప్ 10 మీకోసం. ఎంత గొప్ప వాళ్ళకైనా వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. జీవితం అందరికీ వడ్డించిన విస్తరి కాదు. అందులో పేర్లలోకి వచ్చిన వాళ్ళు చాలా ఒడిదుడుకులను తట్టుకునే వస్తారు. అయినా ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన కుటుంబం గురించి మీకెందుకు? ఆయన చెప్పే ప్రవచనాలు భక్తి, సైన్సు, సమాజానికి కావలసినవి, యువకులు, మధ్య వయస్కులు, వృద్ధులు ఎలా ఉండాలో, ఏ విషయాన్ని ఎలా తీసుకోవాలో అన్ని చక్కగా వివరిస్తారు. చెప్పేదాంట్లో మంచిని గ్రహించడం చేతకాక దిక్కుమాలిన విమర్శలు ఏమిటి? దానివల్ల లాభం? హిందూ సమాజాన్ని అంతో ఇంతో జాగృతం చేసి మన కర్తవ్యం వైపు మనల్ని కదిలిస్తున్న మహానుభావుల్ని మనమే నిరుత్సాహపరిస్తే సమాజం ఏమైపోతుంది? గరికపాటి గారిని, సామవేదం గారిని, చాగంటి కోటేశ్వరరావు గారిని గొప్ప ప్రవచనకర్తలు ఎవరు ఉన్నా దయచేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో వేళ్లు పెట్టకుండా ప్రశాంతంగా వాళ్ళ పనిని వాళ్ళను చేసుకొనిస్తే సమాజానికి మేలు జరుగుతుంది. హరి ఓం. అయ్యా, మీరు పెట్టిన మెసేజ్ వల్ల గరికపాటి వారి గౌరవం మరింత పెరిగింది. ఆయన చేసుకున్నది ఆదర్శ వివాహం. కన్న తల్లి బిడ్డలను వదిలేస్తే తండ్రి తల్లి అయి పెంచిన తీరు మాకు కళ్ళు చెమర్చేలా చేశాయి. అప్పట్లో ఆయన ఎంత మానసిక వేదనకు గురై ఉంటారు. వారి తల్లి సహకారంతో, శారద గారి ప్రేమాభిమానాలతో ఆయన ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని ప్రపంచంలోనే పేరెన్నిక కన్నా గొప్ప ప్రవచనకారిగా ఎదిగారు. కోట్ల మంది అభిమానాన్ని చూరగొన్నారు. వారి ప్రవచనాల ద్వారా చాలామంది మానసిక ధైర్యాన్ని పొందుతున్నారు. వారి మీద మరింత గౌరవం పెరిగింది. వారు చేసే సమాజ సేవ చాలా గొప్పది. గరికపాటి వారు సామాజిక విప్లవకారుడు. చిన్న లోపాలను భూతద్దంలో చూపించి ఆయన విలువను దిగజార్చాలనే నీ ఆలోచన ఎంత చవక. సూర్యునిపై ఉమ్మాలని ప్రయత్నించకు. ఆయన ఎందరినో మంచి మార్గంలో పెడుతున్న నిజమైన భారతీయుడు. నువ్వు ఆయన్ని చులకన చేయడానికి చాలా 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 ప్రయత్నం చేశావు, తెగ కష్టపడ్డావు. కానీ నీ వీడియో ద్వారా ఆయన ఇమేజ్ని మరింత పెంచావు బ్రదర్. గరికపాటి గారికి పాదాభివందనములు. మీలాంటి వాళ్ళు ఈ సమాజానికి తప్పనిసరిగా అవసరం. మీపై చెడు ప్రచారం జరగడానికి గల కారణం ఏమిటంటే పుష్ప గురించి ఖరాఖండిగా నిజాలు చెప్పడం మరియు చిరంజీవి సెల్ఫీ ఫోటోలు దిగడం, దానిని అడ్డుకోవడం వల్ల వాళ్లకు గరికపాటి మీద విపరీతమైన కోపం కలిగింది. గరికపాటి గారిని ఈ సోషల్ మీడియా చెడు ప్రచారాలతో అతను చెప్పే ప్రవచనాలను బంద్ చేపిస్తే సమాజం పూర్తిగా నాశనం అవుతుంది. దయచేసి ఇప్పటికైనా అతని గురించి చెడు ప్రచారం చెప్పకుండా ఆపివేయగలరని నమస్కరిస్తున్నాను. సంసారం సాగనప్పుడు ఇద్దరి మధ్యలో విభేదాలు పెచ్చరిల్లి భార్యాభర్తలు విడాకులు తీసుకుని రెండో పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది? 100 కోట్లు ఆస్తి అంటున్నావు, నీ దగ్గర ఏమైనా లెక్కలు ఉన్నాయా? 100 కోట్లు ఉంటే తప్పేంటి? అక్రమంగా సంపాదిస్తే నీ దగ్గర ఆధారాలుంటే కోర్టులో కేసు వేయొచ్చు కదా. గరికపాటి జీవితం త్యాగమయమే. అతన్ని నైతికంగా నిందించలేం. తన ప్రతిభనే నమ్ముకున్నారు. భర్త వదిలేసిన స్త్రీని కృతజ్ఞతాభావంతో చేసుకుని ఇద్దరు పిల్లల్ని కన్నారు. వారిని వృద్ధిలోకి తెచ్చారు. తాను చేసింది నేరం కాదు. వీడియో బాగుంది. ఉన్న విషయాల్ని కుండబద్దలు కొట్టారు. తన నైతికతని ఆకాశానికి ఎత్తారు. ధన్యవాదాలు. సన్మార్గాన్ని బోధించే గురువుగారిని తక్కువ చేసి యువతను సన్మార్గం నుంచి దూరం చేయడమే నీ ఉద్దేశంగా ఉంది. ఎటువంటి ఆధారాలు చూపకుండా భార్యాభర్తల గొడవలో ఇతనిదే తప్పనటం మరియు 100 కోట్లు ఆస్తి సంపాదించాడు అనడం చాలా తప్పు. వెనకటికి ఒకరు ఆకాశం గొప్పేమిటి, దాని మీద ఉమ్మేస్తే ఏం చేస్తుందో చూస్తాను అని ఆ పని చేశాడట. అది ఎక్కడ పడిందో నేను చెప్పనవసరం లేదు. ఇది అంతే. బురద జల్లటం వలన నీకేం లాభం వచ్చింది? పెద్దవారి మీద బురద జల్లి ఏదో గొప్ప పని చేశాననుకోవటం. ముందు మన ఇంటిని చక్కబెట్టుకుందాం. ఆ ప్రయత్నంలో ఉండు బాబు. జీవితంలో ఎత్తుపల్లాలు చూసిన అపర అనుభవశాలి శ్రీ గరికపాటి వారు. శ్రీమతి శారద గారు మాతృమూర్తులకే మాతృమూర్తి. అటువంటి ఆదర్శ దంపతులకు పాదాభివందనాలు.